గుత్తికోట ప్రాంతంలో ఇది వక్కలకుంట. అద్భుతంగా ఇక్కడ వాటర్ వచ్చి చేరుతుంది వర్షాలకి. ఇక్కడ ముఖ్యంగా ఇది గమనించాలి, ఇక్కడ చాలా చెత్త పేరుకుంది. ఇదంతా మనము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులు ఈ యొక్క కుంటలో ఉన్న చెత్త చెదారాన్ని తీసేసి కొంచెం ప్రొటెక్షన్ చేసి ఇక్కడ ఒక బోటింగ్ షికారు కూడా పెట్టుకోవచ్చు అద్భుతంగా. గుత్తికోట ప్రాంతంలో బోటింగ్ షికారుతో చాలామంది ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయి. గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలతో అధ్యక్షుడు విజయభాస్కర్ ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. చూడండి, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం చర్య తీసుకొని మున్సిపల్ అధికారితో కలిసి ఈ యొక్క కుంటను ప్రక్షాళన చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. విజయభాస్కర్ అప్పటికప్పుడు హిస్టారియన్గా గుత్తి ప్రాంతంలోని ఇలాంటి విషయాలను ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉండేది, అంతా ఇదయింది. అప్పట్లో రాజులు ఇక్కడ పూజలు కూడా చేసేవాళ్ళు. మనకి ఈ యొక్క వక్కలకుంటను మనము ప్రక్షాళన చేసుకొని ఇక్కడ వాటర్ సోర్సెస్ చుట్టూ బోర్లకు కూడా నీళ్లు వచ్చి చేరుతాయి. అలాగే లాస్ట్ ఇయర్ కూడా కొంచెం కాలువలు తీశారు. ఈ సంవత్సరం కూడా కాలువలు తీస్తే ఇంకా ఎక్కువ నీళ్లు వచ్చి ఇక్కడ చేరుకుంటాయి. ఎండాకాలం వచ్చే ఎండాకాలం కూడా మనకి నీరు ఎద్దడి లేకుండా గుత్తి ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. వారికి ఉపయోగకరమైన వాటర్ కూడా ఇక్కడ మనం అందించే వారమవుతాము. దయచేసి అధికారులు, పెద్దలు ఈ యొక్క వక్కలకుంటను ప్రక్షాళన చేయవలసిందిగా గుత్తికోట విజయభాస్కర్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. Thank you very much. చుట్టూ ఉన్న ప్రజలకు కూడా అవగాహన కలిగించాలి. వాటర్ ఎంత ఉపయోగము, మన ఆరోగ్యాలు ఎంత కాపాడుతుంది. మళ్ళీ ఇలా చెత్తా చెదారం వేసి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టి ఈ యొక్క చెత్తా చెదారాన్ని వేయకుండా మున్సిపల్ అధికారులు కూడా చర్యలు తీసుకొని ఇక్కడ ఏ వార్డు పరిధిలోకి వస్తుందో చూసుకొని ఆ వార్డు మెంబర్ని కూడా కొంచెము దయచేసి వక్కలకుంటను కాపాడవలసిందిగా గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులము మేము కోరుతున్నాము. ఎందుకంటే చూడండి, ఇంత చెత్త వేశారు, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ దోమలు ఉన్నాయని చెప్తున్నారు. అసలుకి ఎంత చాలా ఇటువంటి పనులు చేయకూడదు అనమాట. ప్రజల్లో అవగాహన కల్పించాలి. ముఖ్యంగా గుత్తికోట సంరక్షణ సమితి బాధ్యత తీసుకుంటుంది. ఇలాంటి వీడియోలు గుత్తి ప్రాంతంలోనే కాదు ప్రపంచానికి కూడా తెలియజేస్తుంది. దయచేసి ఈ వక్కలకుంటని కాపాడుకుందాం, మన నీటి వనరులను గుత్తి ప్రాంతంలో పెంచుకుందాం, భావితరాల మన భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని గుత్తికోట సంరక్షణ సమితి టీం నిరంతరము పోరాడుతుంటుంది. ఈ సందర్భంగా ఈ ఇక్కడ చెత్త వేయకుండా ఇక్కడ సంబంధిత అధికారులు వాళ్ళకి పెనాల్టీ కూడా వేయాలి. దయచేసి గమనించాలి. ఎందుకంటే మన మన జాతి సంపదను మనం కాపాడుకోవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరి మీద వేయాలి. ఈ యొక్క అవగాహన సదస్సులు ఇక్కడ మనం కుంట దగ్గర ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మనము పిలిపించి చెత్త వేయకుండా చేసే బాధ్యత ప్రభుత్వము అలాగే స్వచ్ఛంద సంస్థలు అన్ని తీసుకోవాలని గుత్తికోట విజయభాస్కర్ అందరినీ వేడుకుంటున్నాడు.
మన గుత్తి, మన అభివృద్ధి మన చేతిలోనే ఉంది. దయచేసి గమనించి ఇటువంటి పనులు చేయకుండా గుత్తి ప్రాంతంలో ఉన్న ప్రజలైతేనేమి, ఇంకా అదే పనిగా వచ్చి చెత్త వేసే వాళ్ళైతేనేమి, వీరందరినీ జాగ్రత్తగా మీ యొక్క ఈ యొక్క పనులను ఆపుకోవాలని, కనీసము అక్కడ చెత్త చెదారం వేసే మున్సిపాలిటీ యొక్క అవి ఉంటాయన్నమాట, టబ్స్ అలాంటివి, అలాంటి దానిలో వేయాలి. ఇక్కడికి వచ్చి ఇట్లా వాటర్ వేసి ఈ యొక్క కుంటను కూడా బూడ్చే రకంగా మీరు ముందుకెళ్తున్నారు. ఇది తప్పు. గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పటికప్పుడు ఇలాంటి తప్పులను గ్రహించి ప్రపంచానికి తెలియజేస్తుంది. దయచేసి గమనించండి. మీకు నీళ్లు కావాలా, చెత్త చేసి గలీజ్ చేయాలా, మీరే ఆలోచించుకోండి. భవిష్యత్తు మీ ఆరోగ్యాలు మీ చేతిలోనే ఉంటాయి. చూడండి, వక్కలకుంట అక్కడి నుంచి నీళ్ళు వస్తాయి మనకి కర్నూలు రోడ్లో నుంచి. అక్కడ కూడా కాలువలు తీసుకోవాలి ఈ సంవత్సరం కూడా. అలాగే ఈ యొక్క మెయింటెనెన్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఉండే ప్రజలు కూడా చెత్త చెదారం వేసి దీన్ని బూడ్చేటట్లున్నారు. వాళ్ళకే నీళ్లు లేకుండా అయిపోతాయి. ఇలా ఇలాంటి వీడియోస్ని ఎప్పటికప్పుడు గుత్తికోట విజయభాస్కర్ గుత్తి అభివృద్ధిలో భాగంగా తీస్తుంటాడు. తప్పుగా భావించకూడదు ఎవరు. దయచేసి గుత్తిని కాపాడుకుందాం, అభివృద్ధి చేసుకుందాం.